అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక ముఖ్యమైన టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ఒక లైక్, అలాగే మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మన మెగాస్టార్ చిరంజీవి గురించి. ఎందుకంటే మన మెగాస్టార్ చిరంజీవిది ఆగస్టు ఇరవై రెండో తారీఖున ఆయన పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ముందుగా మెగాస్టార్ ఫ్యాన్స్ తరపు నుంచి నేను కూడా ఒక మెగా అభిమాని కాబట్టి అన్నయ్య, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మీకు అడ్వాన్స్గా many more happy returns of the day అన్నయ్య, many more happy returns of the day అన్నయ్య. ఇప్పుడు అన్నయ్య గురించి చెప్పుకుంటే అన్నయ్య గురించి చెప్పుకుంటే ఎంత చెప్పినా తక్కువే అనుకోవచ్చు. ఎందుకంటే అన్నయ్య గురించి చెప్పే అంత వయసు లేదు, అంత అర్హత లేదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అన్న ఒక ఒక లెజెండరీ ఒక లెజెండరీ ఆయన. అసలు అన్నయ్య రామారావు, ఎన్టీఆర్, సారీ నా నాగేశ్వరరావు, ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబు ఇలా ఇలాంటి వాళ్ళందరూ ఉండగానే ఆయన ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకొని ఒక ఒక డ్యాన్స్లో, ఒక యాక్టింగ్లో, ఒక డైలాగ్స్ డెలివరీలో, ఒక అన్ని ప్రతి ఒక్కటి నవరసాలు పండించగల ఏకైక హీరో నాకు నందమూరి తారక రామారావు. వాళ్ళ పెద్ద హీరోల తర్వాత అంతటి గొప్ప మహానుభావుడు మన మెగాస్టార్ చిరంజీవి గారు. ఇంకో మాట ఏమంటుంటే ఇంకో మాట ఏంటంటే గుడి లేని గుడి లేని ఊరైనా ఉంటుంది కానీ మెగా అభిమాని లేనిది ఊరు ఉండదని మన చిన్నప్పటి నుంచి చెప్తానే ఉంటారు. అది మాత్రం నిజం. నా వరకు వస్తే, నా వ్యక్తిగత అభిప్రాయం వచ్చే, నేను మాత్రం చిన్నప్పటి నుంచి, నాకు ఊహ వచ్చినప్పటి నుంచి నేను మాత్రం పక్కా చిరంజీవి ఫ్యాను. ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పటికీ చిరంజీవి ఫ్యాన్ నేను, మెగా ఫ్యాన్ నేను, ఎప్పటికీ చిరంజీవి ఫ్యాన్. ఎంతమంది అయినా మార్పులు రావచ్చు, రాజకీయంగా మార్పులు రావచ్చు, ఒకసారి టీడీపీ అంటాం, ఒకసారి వైసీపీ అంటాం, కానీ మనం చిరంజీవి పరంగా అయితే చిరంజీవే. చిరంజీవి తర్వాతే ఎవరైనా సరే హీరోలు అందరి ఇష్టం, కానీ చిరంజీవి తర్వాతే మంది అంత ఇష్టం అనమాట చిరంజీవి. అమ్మ నాన్న ఓ తమ్ములమ్మ అన్నట్టు తల్లి తండ్రి గురువు దైవం మెగాస్టార్ చిరంజీవి దర్శాలు అంతే. పంచపాండవులు పంచపాండవులు అన్నట్టు పంచభూతాలు అన్నట్టు మనకు పంచ పంచ ఐదు వందల చిరంజీవి ఒకటి నాకు ఒక ఫ్యామిలీ మెంబర్ అనమాట చిరంజీవి. ఇప్పుడు చిరంజీవి గురించి చెప్పాల్సిన వస్తే అన్నయ్య గురించి, అన్నయ్య ఇప్పుడు ఆగస్ట్ ఇరవై రెండో తారీఖున అన్నయ్య బర్త్డే కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఇంద్రా సినిమా వచ్చేసి రిలీజ్ కావస్తుంది. ఇంద్రా సినిమాల యొక్క గొప్పతనం, ఇంద్రా సినిమా యొక్క రికార్డుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం, ఓకేనా? ఇంద్రా సినిమా రెండు వేల రెండులో వచ్చింది. అప్పుడు నేను చాలా చిన్న పిల్లోని, అంటే సెకండ్ క్లాస్ అనుకుంటా, సెకండ్ క్లాస్ చదువుకుంటున్నాను. అప్పుడు వచ్చేసి చాలామంది ఒక ట్రాక్టర్లో కానీ, సైకిల్లో కానీ, ఒక బస్సులో కానీ, ఆటోలో కానీ అలా మొత్తం గ్యాంగ్ గ్యాంగ్లు వెళ్ళేవాళ్ళు అనమాట.
ఎంతమంది చూసినా ఫ్రెండ్స్ పరంగా కానీ అలా చాలామంది ఫ్యాన్స్, భయంకరమైన ఫ్యాన్స్ కదా అన్నయ్యకు చిరంజీవికి, పిచ్చి పిచ్చి ఫ్యాన్స్. అప్పుడు అంతమంది ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి ఆయనకు నాకు గుర్తొచ్చి నాకైతే సినిమా చూడడం వలన రిలీజ్ పోవడం జరిగింది. రిలీజ్ పోయినా సినిమా టికెట్స్ దొరకలేదు నాకు, దొరకలేదు. చిన్నప్పుడు నేను బాగా గుర్తుకుంది ఆ సినిమా సినిమా బాగా ఇప్పుడు కూడా నా కళ్ళ ముందర కనిపిస్తున్నాయి. అంతటి స్వరూపం చూపించింది ఆ సినిమా. అసలు ఫ్యాన్స్ గందరగోళము, డ్యాన్సులు. ఇంకోటి ఏదంటే పొట్టేళ్ళు, మేకలు, యాటలు పెట్టినారు. యాటలు పెట్టి బయట విందు భోజనాలు అరేంజ్ చేసినారు. అసలు నాకు తెలిసినంత వరకు ఇలాంటి ఫ్యాన్స్ ఎక్కడ ఉండరా బాబు అనుకున్నా అప్పటికే చిన్నప్పుడు. ఇంకోటి ఏదంటే ఇందిరా సినిమా గురించి వస్తే, ఇందిరా సినిమాకి అప్పుడు సక్క చొక్క పెద్ద ఫేమస్ చొక్కాలు ఇందిరా సినిమాలో. కలర్ కలర్స్ అటు ఈ పక్క ఒక కలరు, ఈ ఒక కలరు, ఈ ఒక కలర్, మూడు రంగుల కలర్లు వచ్చినాయి అప్పుడు. మూడు రంగుల జెండా అన్నట్టు చిరంజీవి సక్క అంటే పెద్ద ఫేమస్ అప్పట్లో. చిరంజీవి సక్క, అరే చిరంజీవి సక్క తీసుకున్నా, చిరంజీవి సక్క అని మా ఇంట్లో గొడవ ఫుల్. నాకు చిరంజీవి సక్క తీపియండి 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 అంటే ఆహా తీపిరు వాళ్ళు. మా ఇంట్లో ఎట్లా అంటే మా ఇంట్లో బాలకృష్ణ ఫ్యాన్స్, నేను మాత్రం అప్పటికే అప్పటికే నేను చిరంజీవి ఫ్యాను. గొడవ ఆహా తీపిలే, అన్నం మూడు రోజులు నాలుగు రోజులు తినుకోకుండా అట్లే ప ఒక పచ్చ ఒక్క పొద్దు ఉండి నేను ఇంట్లో గొడవ చేసి సక్కా తీపించుకున్నా. సక్కా తీపించుకున్నాక ఆ సక్కా వేసుకున్న తర్వాత ఆనందము అంతా ఇంత ఆనందం కాదండి, మీకు చెప్తే తీరదు అది. ఇప్పటికి కూడా నాకు గుర్తుకొస్తున్నాయి ఆ జ్ఞాపకాలన్నీ. చొక్కా వేసుకున్న తర్వాత సాక్షాత్తు చిరంజీవి గారు వేసుకున్న సక్కా నేను వేసుకున్న అనంత ఫీలింగ్ నాకు, ఆయనే నాకు తీపిచ్చినాడా అనంత ఫీలింగ్ నాకు ఆ విధంగా ఉండేది. ఇందిరా సినిమా వస్తే ఇంకా ఆయన డ్యాన్స్, ఆ డ్యాన్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు ఇందిరా సినిమాకు. Sonali Bendre acting, dance, glamour, ఇంకా మొత్తం Brahmanandam comedy super, Brahmanandam comedy super super, villain ఈ విలను క్యారెక్టర్ సూపర్. ప్రతి ఒక్కరిది చిన్న కాడ నుంచి చిన్న ఆర్టిస్ట్ నుంచి పెద్ద ఆర్టిస్ట్ వరకు ప్రతి ఒక్కరి క్యారెక్టర్ సూపర్. మెగాస్టార్ క్యారెక్టర్ అద్భుతం, మహా అద్భుతం. Indra step, Indra step, Veena step ఇప్పటికీ ఎప్పటికీ సినిమా ఇండస్ట్రీ ఉన్నంత వరకు ఆ స్టెప్ అలాగే ఉండిపోతుంది. అంతటి గొప్ప డ్యాన్సర్ అన్నయ్య. అన్నయ్య తర్వాత డ్యాన్స్లో డ్యాన్స్ అంటే అన్నయ్య, అన్నయ్య అంటే డ్యాన్స్, పుట్టింది డ్యాన్స్ అన్నయ్య, అంతా డ్యాన్స్ అన్నయ్య. డ్యాన్స్ పరంగా అన్నయ్యకు అభిమానులు ఎక్కువ. మళ్ళా సినిమా గురించి ఇంకా సినిమా రికార్డులు ఇంకా అన్నీ ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మనం నెక్స్ట్ ఎవరెవరు సినిమాకి పోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా వాళ్ళు కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా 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 సినిమా వెళ్ళండి, సినిమా సూపర్గా ఉంటుంది. అప్పుడు మనం చిన్నప్పుడు కాబట్టి దాని గురించి మనకు తెలియదు. ఇప్పుడు అయితే కిక్కే వేరు అనుకో అన్నకుండా నేను ఆల్రెడీ ఇంకా పోవాలని ఫిక్స్ అయినా మా ఫ్రెండ్స్ అందరం రెడీగా మాట్లాడి పెట్టిన అందరితో పదాం సినిమాకి పోదామంటే రెడీ రెడీ అంటున్నారు వాళ్ళు కూడా మా ఫ్రెండ్స్ అందరూ. ఇంకా నెక్స్ట్ అన్నయ్యకి ఈ సంవత్సరంలో పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఎమ్మెల్యే అయినారు. అలాగే తెలుసు కదా ఉపరాష్ట్రపతి ఉప ఉప ముఖ్యమంత్రి కూడా అయినాడు అన్నయ్య. అలాగే క్లింకార ఆయన వచ్చిన వేళ విశేషం ఏందో మెగా ఫ్యాన్స్కి ఫుల్ జోష్లో ఉన్నారు అందరూ, ప్రతి ఒక్కరు. రామ్ చరణ్కు గ్లోబల్ స్టార్ ఆ రేంజ్ వచ్చింది. ఇంకా అది సంబరం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అన్నయ్య సేవా దృక్పథం, కొన్ని కోట్ల కొన్ని కోట్ల విరాళాలు కరోనా వచ్చిన టైంలో సరుకులు కూరగాయలు పంపించడం, అలాగే ఆక్సిజన్ సిలిండర్ల కోసం ముప్పై కోట్ల దానం చేయడం, ముప్పై కోట్లు పెట్టి అందరికీ ఆక్సిజన్ ఫ్రీగా అందించడం, అలాగే మన రీసెంట్గా కేరళలో తుఫాన్ వచ్చింటే ఒక కోటి రూపాయలు విరాళం ఇవ్వడము, అలాగే ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో వైజాగ్లో హుదూద్ తుఫాన్ వచ్చింటే వారికి సేవ చేయడం, అలా చాలా కార్యక్రమాలు, అనేక కార్యక్రమ చిన్న చిన్న కళాకారులను ఆదుకోవడము, అలాగే బ్లడ్ బ్యాంకు, I bank. అసలు నాకు తెలియదు అన్నయ్య ఎన్ని సేవల గురించి మనం ఎందుకంటే దగ్గర లేము, కానీ చెప్తాంటారు కదా అన్నయ్య గొప్పతనం, అన్నయ్య సేవా దృక్పథము, అన్నయ్య తర్వాతే ఎవరైనా చెప్తా నేను నేను నిక్కచ్చిగా చెప్తా, అన్నయ్య తర్వాతే ఎవరైనా సరే. చాలామంది కొంతమంది నాతో అంటారు, ఆ చిరంజీవి ఆహా చిరంజీవి లేదులే చిరంజీవి లేదులే అంటారు. కానీ చిరంజీవి అంత మంచి మనసు, అసలు చాలా మంచోడు చిరంజీవి, డీసెంట్, అసలు ఎవరేమన్నా తిట్టినా పట్టించుకోడు. ఏదో అన్నయ్య ఒక ఒకటి చెప్తాను నాకు అయితే భలే, ఆయన మాటలు కూడా శుభ్రంగా ఉంటాయి కదా, ఎప్పుడన్నా వినండి ఒకసారి ఇంటర్వ్యూలో చూడండి. ఒక మనిషి ఏ విధంగా ఉండాలి అనే దానికి చిరంజీవి ఒక నిదర్శనం అనమాట. అంటే కోపం, అతిగా ఆవేశం పనికి రాదు అని చెప్తారు కదా, అతిగా ఆశపడి ఆడేది, అతిగా ఆవేశపడి మొగోడు జీవితంలో పైకి రారని రజనీకాంత్ చెప్తాను నేను నరసింహ సినిమాలో. ఆ విధంగా ఉంటుంది అన్నయ్య ఇది. ఇప్పుడు ఒక యాంకర్ వచ్చేసి అన్నయ్యను ఒక క్వశ్చన్ అడిగింది, అన్నయ్య అన్నయ్య నీకు చాలామంది నిన్ను తిట్టుకునే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు, అభిమానించే వాళ్ళు ఉంటారు చాలామంది. అన్నయ్య నువ్వు సరే ఎన్ని పొగడ్తలు ఎన్ని అభిమానాలు అవన్నీ నువ్వు అన్నీ చూసినావు అన్నయ్య, ఇంత నీకు నీకు చెప్పాల్సిన అవసరం లేదు దాని గురించి. అన్నయ్య నేను తిట్టే వాళ్ళను అది ఏ విధంగా నువ్వు స్వీకరిస్తావు, ఏ విధంగా దానిని ఆస్వాదిస్తావు, నువ్వు సారీ ఆహ్వాదిస్తావు, ఆస్వా లేదులే నువ్వు దాన్ని ఏ విధంగా స్వీకరిస్తావు అని అడిగితే క్వశ్చన్, అప్పుడు అన్నయ్య చెప్పిన సమాధానం సూపర్గా ఉంటుంది. ఎవరైనా సరే ఈ వీడియో చూసినట్టయితే ఖచ్చితంగా నేను చెప్పే ఫార్ములాను ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా నేను కూడా ఏ మధ్య కాలం నాకు కూడా అప్పుడు ఎక్కువ కోపం వచ్చేది, కానీ ఈ మధ్య కాలంలో నేను కూడా నేర్చుకున్నాను, డీసెంట్గా ఉంటాను. ఎవరైనా ఏమనుకోండి ప్రమాదం చెప్తాను, మీరు మీరు కొట్టాడుకొని చావండి, మధ్యలో నేను మాత్రం చూస్తూ ఉంటా అంటే సేమ్ అట్లే ఉంటా. అవసరం కోసం వాడాలి అంతే, కోపానికి ఎప్పుడంటే ఇప్పుడు వాడకూడదు, ఓకేనా? ఏదేదో బ్రహ్మాండం చెప్తారు, మందు అనేది ఒక విలాసం కోసం తాగలరా, ఒక యుద్ధంలా తాగకూడదని. ఇదంతే, కోపం కూడా ఎప్పుడు అవసరం కోసం అవసరం వచ్చినప్పుడు చూపించాలి. ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి ఎక్కడ పోతానంటే చిరంజీవి గురించి. ఇప్పుడు చిరంజీవి గారు ఏంటారంటే నన్ను కూడా చాలా మంది తిట్టుకుంటుంటారు, నేను మాత్రం పట్టించుకోను. ఇప్పుడు ప్రతి మాట ప్రతి మాట పట్టించుకున్నాను అనుకో, అది నాకు వినిపించింది అనుకో, నేను వాళ్ళు తిట్టినారు వాళ్ళు తిట్టినారు వాళ్ళు తిట్టినారు, ఇదే నాకు మైండ్ ఇదే విధంగా ఉంటుంది. అప్పుడు నేను కనీసం షూటింగ్ చేయలేను, ఏదే కానీ నేను ఒక పని పని మీద కాన్సన్ట్రేషన్ పెట్టలేను, అప్పుడు నా కెరీర్ లైఫ్ నాశనం అవుతుంది అని చెప్పడం జరుగుతుంది. అలాగే ఒకటి కప్పలు కప్పలు ఇట్లా ఫోల్ ఎక్కుతుంటారు. ఒక పోల్ చెవిటి కప్ప సూత్రం, చెవిటి కప్ప సూత్రం అన్న ఇంతవరకు ఫాలో అయినంట అప్పటి నుంచి ఇప్పటి వరకు. అదేంటంటే మీకు చెప్తాను వినండి. ఒక ఫోల్ ఉంటుంది, ఒక స్తంభం ఫోల్ ఉంటే ఆ కప్పలన్నీ పైకి ఎక్కుతున్నాయి. కప్పలన్నీ పైకి ఒక ఒకటి ఒకదాని ఒకటి ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి అట్లా పైకి ఎక్కుతున్నాయి కప్పలన్నీ. ఎక్కుతుంటే కొంతమంది కింద కప్పలన్నీ, ఆ ఈ కప్ప ఎక్కలేదులే, ఈ కప్ప ఏంది ఎక్కేది, ఆ కప్ప ఏంది ఇంకా తెలుసుగా మన వాళ్ళు మన విలేజ్లో ఏ విధంగా మన గురించి మాట్లాడతారో, మంచి చేసినా మంచి అంటారు, చెడు చేసినా చెడు అంటారు, అవి మామూలు తెలుసు కదా, చెడ్డ వాళ్ళు అంటారు. ఇదంతే అందరూ ఆహా ఎక్కలేరు ఎక్కలేరు డిసిషన్ ఎంకరేజ్ చేయరు ఎవరైనా కానీ. విమర్శ అంతే, విమర్శ విమర్శ చేయడం తప్ప వాళ్ళకు ప్రజలు అంతే, వాళ్ళు మారరు. పూర్వకాలం నుంచి అంతే ఇప్పటి వరకు విమర్శ చేస్తేనే వాళ్ళకి సంతోషంగా ఉండాలి. ఒక పూట అన్నమే తింటారు కానీ విమర్శ మాత్రం ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. ఇప్పుడు కప్ప పైకి ఇట్లా ఎక్కుతుంటే కింద ఉన్న కప్పలన్నీ ఆహా కప్ప ఎక్కలేదు, అది కప్ప ఎక్కలేదు, కప్ప ఎక్కలేదు అని చాలా కప్పలన్నీ ఆ మాటలన్నీ విని విని పాపం కప్పలన్నీ బరువే వాళ్ళ మైండ్ కింద పడతాయి అందరూ. ఇంకో కప్ప ఏం కప్ప అంటే అసలు తిడుతున్నా చాలా మంది చిన్న కప్పలన్నీ అర్చంటాయి, బక్ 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 అని అర్చన్నా కానీ తిడుతున్నా కానీ పట్టించుకోదు, అన్నీ ఏం పట్టించుకోదు. సమ్మని పైకెక్కి పైన కాళ్ళ మీద కాలేసుకుని టిక్ అట్లా కూర్చుండేది. అప్పుడు ఏంది నేను ఇంత తిడుతున్నా కానీ ఈ కప్ప ఏంది ఇది నాకు అర్థం కాలే, కప్ప బాగా అసలు ఏం పట్టించుకోకుండా కానీ బాగా పైకి ఎక్కింది అని ఆలోచించి అప్పుడు ఆ కప్ప ఏందనుకునేవు, ఆ కప్పకు చెవులు వినపరావు, కప్ప చెవిటి కప్ప అనమాట. అంటే జీవితం కూడా అంతే అనమాట, ఒక చెవిటి కప్పలాగా ఉండాలి. వాళ్ళు ఏదో అంటున్నారు, వీళ్ళు ఏదో అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు, వాళ్ళ గురించి జనాల గురించి పట్టించుకుంటే మన లైఫ్ మనము బ్రతకలేము, హ్యాపీగా హ్యాపీగా బ్రతకలేము మనము. మన లైఫ్ మనం ఎంజాయ్ చేయాలా, పది మంది సహాయపడాలా, మంచిగా ఉండాలా, మంచి పేరు తెచ్చుకోవాలా, బాగా డబ్బులు సంపాదించాలా, ఈ విధంగా ఉండాలి. కానీ ప్రతి ఒక్కరు వాళ్ళు ఏదో అనుకుంటున్నారు, వీళ్ళు అనుకుంటున్నారు, మనం అయితే ఏం లైఫ్లో ఒక ఒక స్థాయికంటూ పోలేము వాళ్ళు ఏదో అనుకుంటున్నారని. ఓకేనా? అన్నయ్య సినిమాలు చూసి అన్నయ్య మాటలు బట్టి నేను నేర్చుకునేవి ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైంది. మళ్ళీ అన్నయ్య బర్త్డే రోజు స్పెషల్గా ఖచ్చితంగా చేస్తాను. మీరు మాత్రం ఈ వీడియోకి మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. అన్నయ్య జస్ట్ విషయం చెప్పండి చాలు. ఎంతమంది అన్నయ్య అభిమానులు ఉన్నారో ఖచ్చితంగా చూస్తాను నేను కూడా. అన్నయ్య వన్స్ అగైన్ నీకు wish you many more happy returns of the day అన్నయ్య. ఇలాంటి పుట్టినరోజులు మరి మరెన్నో మరెన్నో జరుపుకోవాలని నీ అభిమాని నేను కోరుకుంటున్నాను అన్నయ్య. జై హింద్ అన్నయ్య, లవ్ you అన్నయ్య.